నమస్కారం అండి, welcome to Bharat Silks and Sarees. ఈ రోజు వీడియోలో మంచి మంచి లైట్ వెయిట్ ఐటమ్స్, మంచి నెంబర్ ఆఫ్ ఐటమ్స్ కూడా, మంచి మంచి ఐటమ్స్ చూపిస్తాం మీకు. ఇంకా కలర్ చార్ట్ డిజైన్స్ కూడా మంచి మంచి వెరైటీస్ కూడా చాలా చాలా వెరైటీస్ వచ్చాయి. ఇప్పుడు అంతా మనకి అప్ టు మనకి ఏదైనా ఒక 4-5 మంత్స్ దాకా అంతా మ్యారేజ్ సీజన్ ఉంది. మంచి మంచి మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి మంచి మంచి ఐటమ్స్ వెరైటీ చాలా చాలా వెరైటీస్ చూపిస్తాం మీకు. ఇప్పుడు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకో. మన అడ్రస్ వచ్చి ఇప్పుడు మనకి మదీనా మార్కెట్ లో Association Building ఉంది కదా, Association Building పక్కన భారత్ సిల్క్స్ అండ్ శారీస్ ఉంది. మీకు దాంట్లో వెరైటీస్ ఏంటంటే మీకు ground first second ground floor దాంట్లో మనకి ఏందో 1000 బిలో ఐటమ్ లో మంచి మంచి ఫ్యాన్సీ ఐటమ్, లైట్ వెయిట్ item, చాలా చాలా మంచి మంచి ఐటమ్ ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ లో వస్తే మటుకు మినిమం దీంట్లో ఒక 1000 నుంచి 5000 వరకు మంచి మంచి ఐటమ్స్, కంచిపట్టు ఐటమ్ ఉన్నాయి. ఇంకో కొంచెం రేంజ్ పెరగాలంటే కూడా 5000 నుంచి 20,000 దాకా ప్యూర్ కంచి ఐటమ్ అన్నమాట. మనకి షోరూమ్ లో కన్నా మంచి అప్ టు దానికి దీనికి ఎంత మీరు 30-40% డిఫరెన్స్ చూపిస్తాం. మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఇంకా మీకు సింగిల్ శారీ అంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. మంచి మంచి వెరైటీస్ కూడా చాలా చాలా మంచి వెరైటీస్ ఇస్తాము. ఇప్పుడు మన షాప్ దగ్గర నుంచి ఇప్పుడు ఏమన్నా వస్తే వచ్చి చూడాలంటే కూడా చూడొచ్చు. చూడండి, ఈ రోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్ అండి. మనకి ఇప్పుడు వచ్చేదంతా ఫెస్టివల్ అండి. మొత్తం ఏంటంటే మనకి ఇది ఫెస్టివల్ తర్వాత మనకి ఇది మ్యారేజ్ సీజన్ కాబట్టి మంచి మంచి ఐటమ్స్ వస్తున్నాయి. ఇప్పుడు చూడండి, శారీ కూడా వచ్చి మొత్తం అంతా ఫుల్ డిజైన్ వస్తుంది. ఇది లైట్ వెయిట్ చార్ట్ అంటే ఫెస్టివల్ చార్ట్ అనమాట. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది చూడు, కాంట్రాస్ట్ కూడా మెరూన్ బార్డర్ వచ్చి శారీ అంతా ఇదిగోండి. శారీ అంతా ఇలా వచ్చి మీకు ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, చీర అంతా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్, చీర అంతా మొత్తం ఫుల్ డిజైన్ వస్తుంది చూడండి. శారీ అంతా మొత్తం ఫుల్ డిజైన్, శారీ అంతా కలర్ కాంబినేషన్ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి దీంట్లో. ఇలా చూడండి, కలర్స్ చూస్తే కలర్స్ కాంబినేషన్స్ అన్ని డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఇవి. ఇది చూడండి, దీనికి అన్ని కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయి మనకి. ఎంత లైట్ వెయిట్ చార్ట్ వస్తాయి. దీంట్లో కలర్స్ డిజైన్స్ కూడా చాలా చాలా ఉంటాయి. యాక్చువల్ గా మనకి ఇది కలర్ చార్ట్ అంటే మీకు ఎన్నైనా చూపిస్తాను మీకు. దీంట్లో కొన్ని కలర్స్ చూపించాను. ఒక్కసారి మన షాప్ విజిట్ చేయకపోతే విజిట్ చేయండి. మీకు సింగిల్ శారీ అంటే సింగిల్ శారీ తీసుకోవచ్చు, బల్క్ అంటే బల్క్ కూడా ఇస్తాము. మనకి రేట్ కూడా ఏంటంటే మంచి రీజనబుల్ రేట్ అనమాట. మీకు యాక్చువల్ గా ఏంటంటే మార్కెట్ లో మంచి మంచి ఐటమ్స్ కన్నా మన దగ్గర చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. రేంజ్ కూడా మంచి రీజనబుల్ రేట్ ఇస్తాము. అప్ టు మీకు ఎంత 20 to 30% discount కూడా మార్కెట్ రేట్ కి డిఫరెన్స్ చూపిస్తాం మీకు. ఒక్కసారి మన షాప్ విజిట్ చేయకపోతే విజిట్ చేయండి. చూడు, ఈరోజు నెక్స్ట్ ఐటమ్ అండి ఈరోజు వీడియోలో. చూడండి, శారీ అంతా మొత్తం ఫుల్ డిజైన్ వస్తుంది. చూడండి, లైట్ వెయిట్ ఐటమ్ ఇది. మొత్తం శారీ అంతా మొత్తం ఇంత బుటా వస్తుంది, ఆల్ ఓవర్ బుటా వచ్చింది. గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ బుటా మొత్తం. కాంట్రాస్ట్ పింక్ బార్డర్ చూసారు, కంచి బార్డర్ లాంగ్ బార్డర్ వస్తుంది. పళ్ళు చూసింది గ్రాండ్ గా ఉందో. ఇదంతా శారీ అంతా మొత్తం పళ్ళు ఇది. చూడండి, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చూడండి, శారీ కూడా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్. మొత్తం చీర అంతా చాలా గ్రాండ్ లుక్ ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి మంచి కలర్ చార్ట్ వస్తాయి మనకి దీంట్లో. అంటే మంచి ఫ్యాన్సీ కలర్ చార్ట్ అన్నమాట దీంట్లో. చూడండి, ఇలా మెరూన్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. చూడండి, ఇలాగా కాంబినేషన్స్ అన్ని డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
ఇలా pink colour combination, pink and green, red and green, అలాగే మీకు మస్టర్డ్ కలర్ చూడండి. ఇలా మెహందీ గ్రీన్ కి ఇలాగా పింక్ కాంబినేషన్స్ అన్నమాట. దీంట్లో ఇవే కలర్స్ ఇవే కాకుండా ఇంకా డిజైన్స్ కలర్స్ కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి మీకు. ఒకసారి మన షాప్ ను విజిట్ చేయండి. ఒకసారి కలర్స్ కూడా మంచి నెంబర్ ఆఫ్ కలర్స్ చాలా ఇస్తాము మీకు. సింగిల్ శారీ అంటే సింగిల్ శారీ కొరియర్ సర్వీస్ కూడా ఉంది. ఒకసారి మనకి వాట్సాప్ నెంబర్ ఉంది, వాట్సాప్ నెంబర్ కి ఒకసారి మీకు టిక్ చేసి పంపించండి. టిక్ చేసి పంపించినా మీకు పర్లేదు. మీకు వాట్సాప్ అంటే వాట్సాప్ చేసినా కూడా వీడియో కాల్ కూడా చేసి చూపిస్తాం మీకు. మన రేంజ్ కూడా మంచి రీజనబుల్ రేంజ్ కూడా ఇస్తాం. మంచి నెంబర్ ఆఫ్ ఐటమ్స్, డిజైన్స్ చాలా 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 వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు దాకా మన షాప్ లో విజిట్ చేస్తే విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్, designs, మంచి మంచి ఐటమ్స్ చూపిస్తాము. చూడండి, ఈ రోజు వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. మొత్తం చీర అంతా మొత్తం టిష్యూ అండి. టిష్యూ వచ్చి లైట్ వెయిట్ ఐటమ్ ఇది. మంచి కంచి లైట్ వెయిట్ అంటారు కదా, శారీ వచ్చి మంచి కంచి లైట్ వెయిట్ వస్తుంది. చీర చూసారు ఎంత గ్రాండ్ లుక్ ఉంది. శారీ అంతా మొత్తం ఈ కాంబినేషన్ వస్తుంది. పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు, అది బ్లౌజ్ ఇది మీకు కాంబినేషన్స్ అన్ని బార్డర్ లాగా వస్తుంది. పళ్ళు అంతా పళ్ళు ఇదండి. చూడండి బ్లౌజ్ చూసారు గ్రాండ్ గా ఉందో. మీ లోపల కూడా చిన్న చిన్న బూటా అనమాట, బూటా స్టైల్లో డిజైన్ ఉంది మొత్తం. చూడండి శారీ అంతా ఫుల్ డిజైన్ ఇది. చూడండి శారీ కూడా ఎంత గ్రాండ్ లుక్ ఉందో. శారీ అంతా లైట్ వెయిట్ శారీ వస్తుంది. దీంట్లో డిజైన్స్ కలర్స్ కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఇస్తాను మీకు. ఓన్లీ దీంట్లో మనకి ఏ రకంగా నాలుగైదు డిజైన్స్ చూపిస్తున్నాను మీకు. ఇంకా డిజైన్స్ కలర్స్ కావాలంటే మంచి మంచి నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చాలా చాలా ఉంటాయి. చూడండి ఎంత డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో. చూడండి దీంట్లో కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు మన షాప్ విజిట్ చేస్తే విజిట్ చేయండి. మనకి వాట్సాప్ నెంబర్ ఉంది కదా, వాట్సాప్ నెంబర్ కి మనకి ఒకసారి వాట్సాప్ చేసి దీంట్లో టిక్ పెట్టి మంచి దీంట్లో కలర్స్ డిజైన్స్ కావాలంటే నెంబర్ ఆఫ్ కలర్స్ ఇస్తాను. మనకి రేంజ్ కూడా ఏంటంటే మార్కెట్ కన్నా మంచి మంచి రీజనబుల్ రేట్స్ కే మీకు అప్ మీకు 1500 నుంచి దీంట్లో వెరైటీస్ చాలా ఉంటాయి. 1500, 2500, 2000 రేంజెస్ మంచి మంచి ఐటమ్స్ కలర్ చార్ట్ కూడా చాలా చాలా వెరైటీస్ ఇస్తాము. మనకి సింగిల్ కావాలంటే సింగిల్ తీసుకోవచ్చు, బల్క్ అంటే బల్క్ తీసుకున్న మంచి రీజనబుల్ రేట్ కే మనం మన షాప్ మంచి మంచి ఐటమ్స్ అన్ని చాలా వెరైటీస్ ఉంటాయి. చూడండి ఈ రోజు వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి ఇది. ఇది కంచి లైట్ వెయిట్ శారీ అంతాను. చూసారు ఎంత కాంట్రాస్ట్ చాలా మంచి గ్రాండ్ లుక్ ఉంటుంది మనకి. చూసారు శారీ అంతా ఇలా కాంబినేషన్ మెరూన్ కాంబినేషన్ వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్, మీకు బార్డర్ కూడా మంచి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. చూడండి కంచి బార్డర్ అనమాట మీకు ఇది లాంగ్ బార్డర్ వస్తుంది. పళ్ళు చూస్తే గ్రాండ్ లుక్ ఉందో. ఇదంతా శారీ అంతా మొత్తం ఇలా డిజైన్ వచ్చి మీకు పళ్ళు ఇలా కూడా మంచి కంచి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇది బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ చూసారు, చీర అంతా మొత్తం ఫుల్ డిజైన్ వస్తుంది. దాంట్లో కలర్స్ డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ చాలా ఉన్నాయి దీంట్లో. అన్ని మీకు 4-5 కలర్స్ చూపిస్తున్నాను వీడియోలో మీకు. ఇంకా మనకి కలర్స్ కావాలంటే ఒకసారి వచ్చి మన షాప్ విజిట్ చేస్తే విజిట్ చేస్తే మనకి మంచి మంచి ఐటమ్స్, మంచి లో రేంజ్ నుంచి కూడా మంచి మంచి ఐటమ్స్ చూపిస్తాను మీకు. ఇది మీకు సింగిల్ అంటే సింగిల్ తీసుకోవచ్చు, బల్క్ అంటే బల్క్ కూడా ఇస్తాము. ఒకసారి ఇంకా మన షాప్ విజిట్ చేస్తే విజిట్ చేయండి. మీకు వాట్సాప్ లో మీకు నెంబర్ ఉంది కదా, వాట్సాప్ లో నెంబర్ కి మనకి టిక్ చేసి పంపించండి. సింగిల్ సింగిల్ బల్క్ పంపిస్తాము, బల్క్ అంటే బల్క్ తీసుకోవచ్చు. మీకు మా పార్సల్ సింగిల్ శారీ అయినా కొరియర్ సర్వీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ సర్వీస్ కూడా పంపిస్తూ ఉంటాం మీకు. చూడండి ఈ రోజు వీడియోలో మనకి ఏంటంటే కొన్ని కొన్ని ఐటమ్స్ చూపించాము. ఇంకా మనకి షాప్ కు వస్తే మంచి మంచి లైట్ వెయిట్ ఐటమ్స్ ఉంటాయి, కంచిపట్టు ఉంటాయి, మీకు మనకు వచ్చేదంతా ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి మంచి మంచి రీజనబుల్ ఐటమ్ లో మనకు పెద్దవాళ్ళకంటే ఇప్పుడు కాటన్ గద్వాలు అనేసి, వెంకటగిరి శారీస్ అనేసి, గద్వాల చీరలు ఉన్నాయి, పాటూరు పట్టు శారీస్ ఉన్నాయి, మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకి కలర్స్ కూడా డిఫరెన్స్ కలర్స్ అంటే మనకి ఏంటంటే మనకి అప్ టు మీకు 500 రూపీస్ నుంచి ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి. ఒక మంచి ఐటమ్ అంటే ఒక 1500, 2000 rupees starting up to మనకి 15,000. 15,000 ప్యూర్ కంచి ఐటమ్ మనకి మార్కెట్ కాదు కూడా ఎక్కడ చూసి మీకు మనకి రీజనబుల్ రేట్ లో మంచి మంచి డిఫరెన్స్ ఐటమ్స్ చూపిస్తాను మీకు. సింగిల్స్ అంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు, అదేం లేదు. సింగిల్ శారీ కూడా వస్తుంది, తీసుకోండి. ఒకసారి మన షాప్ విజిట్ చేస్తే మీకు మామూలుగా వాట్సాప్ దీంట్లో వచ్చేసి మనం కొన్ని వెరైటీస్ చూపించగలం. ఒకసారి మన షాప్ వెరైటీస్ అయితే చాలా ఉంది. మీకు 100, 200, 500 శారీస్ వెరైటీస్ వెరైటీస్ కూడా మంచి మంచి ఐటమ్స్ చూపిస్తాము. ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన షాప్ కోసం విజిట్ చేస్తే విజిట్ చేయండి. Thank you.